చైర్మన్ ఈవో గారు.
మా చైర్మన్ గారు.
మోహన్ గారు పట్టుకుంటారు.
లాంగ్ షాట్ కూడా చేస్తాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను రాజంపేట సార్, రాజంపేట ముస్లిమ్స్ సార్. నా బిడ్డ బాగా చదువుకొని ఆశీర్వదించారు, హెల్త్ బాగాలేదు.
ఇక్కడ కాదు నాన్న, మీరు భోజనం చేయండి. ఇక్కడ మీరు ఒక రూమ్లో విశ్రాంతి తీసుకుంటే వచ్చిన వాళ్ళు వచ్చినట్టు
కొంచెం తీసుకుంటూ ఉంటారు మనుషులు రిసీవ్ చేసుకొని వాళ్ళు.
మూడుకి మనం సభ ప్రారంభం చేసేద్దాం.
ఎన్ని గంటలకి స్వామి?
మూడింటికి చేసేస్తే మనం నాలుగున్నర అట్లా పాదయాత్ర ప్రారంభం చేసాం.
మూడింటికా? ఓకే ఓకే, మూడింటికి స్టార్ట్ చేస్తామంటారు మీటింగ్.
అంటే పగలు సమయం ఉండగానే అడవిలో నడుస్తుంటే బాగుంటుంది.
అవును అవును.
మనం వెళ్ళేది ఒక వెయ్యి గ్రామాలైనా మొత్తం ప్రపంచమంతా ఈ జరుగుతున్న కార్యక్రమం యొక్క ప్రభావము సమాజం అంతటా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఉండేటువంటి సామాజిక మాధ్యమాల ద్వారా కూడా మరింత విశేషంగా, విస్తారంగా సమాజాన్ని ప్రభావితం చేయటం కొరకు ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. మన దేవాలయాన్ని కేంద్రంగా చేసుకుని కార్యక్రమం చేయాలి. హిందూ సమాజము దేవాలయంతో సంబంధము కలిగి లేదు. పండగ వస్తే, పబ్బం వస్తే, ఉత్సవం వస్తే, ఊరేగింపు వస్తే, శివరాత్రి అయితే, శ్రీరామనవమి అయితే, అవసరమైతే, రోగం వస్తే, పరీక్షలు వస్తే, ఇంటర్వ్యూ వస్తే, ఉద్యోగం వస్తే, ఎవరన్నా పుడితే, ఎవరన్నా పోతే, పెళ్లి కాకపోతే, పిల్లలు పుట్టకపోతే, ఇంట్లో మొగుడు పెళ్ళం తగ్గు పెట్టుకుంటే సుందరాకాండ పారాయణం చేసుకోవడానికి దేవాలయాలకు వస్తారు. మామూలుగా అయితే రారు. అలా కాకుండా హిందువు సహజ సిద్ధంగా దేవాలయంతో సంబంధము కలిగి ఉండేటువంటి పూర్వస్థితిని అవగాహన కలిగించడానికి గ్రామ గ్రామానికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. అయితే చాలామంది పాదయాత్ర ఎందుకు, కారులో పోవచ్చు కదా అన్నారు. అది కూడా చేసాం రథయాత్ర. పాదయాత్ర చేస్తూ పోతే ఈ చెట్టు కనపడుతుంది, ఆ గుట్ట కనపడుతుంది, ఆ చేనులో పనిచేసేవాళ్ళు, అక్కడ గుడిసెలు వేసుకో ఉండేవాళ్ళు, మనకు వన్యప్రాణులు కనపడతాయి, అడవి కనపడుతుంది, ప్రకృతి కనపడుతుంది, భూమి కనపడుతుంది, నీరు కనపడుతుంది. అట్లా మన భారతదేశాన్ని సందర్శిస్తూ వెళ్ళొచ్చు. భారతదేశాన్ని చూడాలంటే ఇక్కడి నుంచి కాశీ దాకా బొమ్మలే. ఇప్పుడు నాతోటి సాయంత్రం ఒక రెండు గంటలు ఒక ఏడు కిలోమీటర్లు నడిస్తే మొత్తం భారతదేశం ఇక్కడే కనపడుతుంది. అందువల్ల దేశ సంచారము అంటే ఇవన్నీ చూస్తూ పరికిస్తూ అవగాహన పెంచుకుంటూ తిరగడాన్నే దేశ సంచారం అన్నారు. ఆ విధంగా వీటిని అందరికీ అవగాహన కల్పించాలి. అందుకే నేను నడుస్తున్నానయ్యా, నాతోటి మీరు కూడా రాండి అని అందరికీ పిలుపునిస్తున్నా. ఎక్కువ రోజులు వద్దు, పొద్దున్న రండి, సాయంత్రం దాకా ఉండండి, వెళ్ళిపోండి. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒక మూడు నాలుగు గ్రామాలు నడవండి చాలు.
ఎందుకంటే మళ్ళీ యాభై మంది వంద మంది నాతోటి ఉంటే మిమ్మల్ని పడుకోబెట్టడానికి గదులు ఉండవు. మిమ్మల్ని అందరినీ పొద్దున్నే నిద్రలేపి తయారు చేసి రోడ్డు ఎక్కించడానికి మధ్యాహ్నం పన్నెండు అయిపోతుంది. అందుకని ఇది అయ్యే వ్యవహారం వ్యాపారం కాదు. పొద్దున్న రాండి, టిఫిన్ పెడతాం, రాత్రి భోజనం మీదే, అట్టయితేనే ఇది జరుగుతుంది. అందువల్ల కనీసం ఒక ఇరవై కిలోమీటర్లైనా నాతోటి నడవడానికి రండి. ఏ ఏ గ్రామాలకు పోతున్నా ఆ చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా రండి. ఎందుకంటే పిలుపునిస్తున్నారో తెలుసా? యువతి యువకులే ఈ రోజున శ్రీరామనవమి ఉత్సవాలు చేస్తున్నారు, గణేష్ ఉత్సవాలు చేస్తున్నారు, శివరాత్రి ఉత్సవాలు చేస్తున్నారు. ముఖ్యంగా యువకులు అయ్యప్ప మాల వేస్తున్నారు, దుర్గమాల వేస్తున్నారు, ఆంజనేయమాల వేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. మూడు వందల అరవై ఐదు రోజులు హిందూ ధర్మం కోసం పనిచేసే అలవాటు కావాలి. ఊర్లో ఉండే రామాలయాన్ని కేంద్రంగా చేసుకుని పనిచేయడం అలవాటు కావాలి. అలా అయితేనే దేవాలయం ద్వారా ధర్మం నిలబడుతుంది. ధర్మము అనేది అది ముక్కలు ముక్కలుగా లేకపోతే ఆ రకంగా చేసేటువంటి వ్యవహారం కాదు. అందువల్ల మనం ఈ రోజున ప్రతి దేవాలయానికి ఐదు మంది పది మంది యువతి యువకులతోటి ఒక భజన మండలి కానీ, భజన సంఘము కానీ, ఒక ట్రస్ట్ కానీ రిజిస్టర్ కావాలి. దీని మీద ఎక్కువ దృష్టి పెడుతూ ఉన్నాం. ఒక సంస్థాగతమైన వ్యవస్థ కలిగిన హిందూ సమాజం కావాలి. భారతదేశంలో పిలుపునిస్తే ఆ పది మందినైనా పది మంది అయినా ధర్మం కోసం నిలబడేవాళ్ళు ఊర్లో ఉండాలి. కాబట్టి ఒక స్పష్టమైన అవగాహనతో ఉండేటువంటి వాళ్ళు, పనిచేసేటువంటి వాళ్ళు, ఇంగ్లీష్ పదం వాడుతున్న కమిట్మెంట్ ఉండేవాళ్ళు కావాలి. అట్లాంటి దాని కొరకు ఈ పాదయాత్ర చేస్తూ ఉన్నాం. నేను ఉండేది విజయవాడ దగ్గర గన్నవరం ఎయిర్పోర్ట్ ఎదురుగా కేసరపల్లి, అక్కడ ఉండే భువనేశ్వరి పీఠం అమ్మవారిది. అక్కడ పీఠాన్ని తొలగించేశాం, పునర్నిర్మాణం చేస్తాను. అది మా ధర్మకర్తలకు అప్పచెప్పి నిర్మాణం మీరు చేసుకోండి, సమాజంలో పాదయాత్ర నేను చేస్తాను, అంతా నిర్మాణం అయిపోయిన తర్వాత గృహప్రవేశానికి నేను వస్తానని చెప్పి వచ్చాను. ఎందుకంటే నాకు అక్కడ కూర్చుని ఉండేదానికి స్థలం లేదు. ఇక్కడ కూర్చున్నారు ఆయన ప్రసాద్ గారు, వాళ్ళే వాళ్ళ ఇల్లు ఇస్తే ఇప్పుడు అక్కడ తలదాచుకుంటున్నాను అనమాట. అందువల్ల ఈరోజు ఇక్కడ ఈ దేవాలయానికి సంబంధించినటువంటి చైర్మన్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కార్యనిర్వహణ అధికారి వారు చాలా చక్కగా సహకరించారు, ఏర్పాట్లు చేశారు. వాళ్ళ సహకారాన్ని బాగా పొందాం. ఈ షామియానాలు వేసింది వాళ్ళే, భోజనాలు పెట్టింది పెట్టించింది వాళ్ళే, ఇక్కడే ఉన్నారా దాతలు, అట్లా అందరూ కలిసి చేశారు. సరే, రెండు నెలల నుంచి వర్షం లేదన్నారు, మన కార్యక్రమం ప్రారంభిస్తుంటే వర్షం కూడా వచ్చింది.
అది మంచిదే. బాసర్లో పాదయాత్ర ప్రారంభించే వర్షం వచ్చింది, శ్రీకూర్మంలో పాదయాత్ర ప్రారంభం చేసే వర్షం వచ్చింది, మళ్ళీ బాసర్లో రథయాత్ర ప్రారంభం చేసే వర్షం వచ్చింది, హైదరాబాద్లో ఉజ్జయిని దేవాలయంలో పాదయాత్ర ప్రారంభం చేసే వర్షం వచ్చింది. తలకోనలో రాకుండా ఎట్టుంటుంది, ఇక్కడ వచ్చింది. కాబట్టి ఈ కార్యక్రమం ఏడు మాసాల పాటు ఫిబ్రవరి మొదటి వారం దాకా జరుగుతుంది. చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా, నారాయణపేట, మహబూబ్నగర్, గద్వాల, వనపర్తి, నంద్యాల, కడప, నెల్లూరు, తిరుపతి పద్నాలుగు జిల్లాలు చూసుకుని ఫిబ్రవరి మొదటి వారంలో చలి బాగా తగ్గిపోతూ ఎండ బాగా పెరుగుతూ ఉండేటప్పుడే తిరిగి తిరుపతికి చేరుతాం. గతంలో బాసర నుంచి తిరుపతి వస్తే పదివేల మందితో కార్యక్రమం పెట్టాం. శ్రీకూర్మం నుంచి తిరుపతికి వస్తే ఇరవై వేల మందితో కార్యక్రమం పెట్టాం. దేవుని వెల్లంపల్లిలో రెండు వేల పదిహేడులో రథయాత్ర ప్రారంభం చేశాం, డక్కిలి మండలం. దేవుని వెల్లంపల్లిలో ఎందుకు ప్రారంభం చేశామంటే ఆ ఊర్లో ఉండే శివాలయంలో యానాది కులానికి చెందిన గిరిజనులు పూజారులుగా ఉంటారు. కాబట్టి యానాదులు ఎక్కడ పూజారులుగా ఉంటారో ఆ దేవాలయం నుంచి రథయాత్ర ప్రారంభం చేశాం. ఇప్పుడు తలకోన నుంచి ఎందుకు ప్రారంభం చేస్తున్నాం అంటే ఇక్కడ అడవి ఉంది, నీళ్లున్నాయి, చెట్లున్నాయి, దేవుడు ఉన్నాడు. అందుకని ఇది వనదేవత. కాబట్టి వనదేవత దగ్గర నుంచి ఇక్కడ ఊరు లేదు, ఇళ్ళు లేవు. అసలు ఎంతమంది వస్తారు కూడా నేను అనుకోలే, చాలామంది వచ్చారు. అయితే మనకు ఒక అలవాటు ఆనవాయితీ ఉంది, టీ ఇస్తే ఉండరు, కాఫీ ఇస్తే ఉండరు, భోజనం పెడితే కూడా ఉండరు. భోజనం అయింది, చాలామంది వెళ్ళిపోయారు. వెళ్ళిపోయారు లేదా? వండినంత చాలకు రెండోసారి వండారు. వెళ్ళిపోయారు. భోజనం చెప్పిన నేనైనా మీరైనా ఎవరింటికైనా పోతాము, వాళ్ళ ఛాయ్ పోసారు కూర్చుంటామా? టీ ఇస్తే వెళ్ళిపోవడమే, కాఫీ ఇస్తే వెళ్ళిపోవడమే, భోజనం పెడితే వెళ్ళిపోవడమే. వచ్చారు, వాళ్ళ ధర్మాన్ని ఆచరించారు, వాళ్ళు వెళ్ళిపోయారు. అయినా మిగిలేరు. నేనే వారు ఇప్పుడు మరలా తిరుమలకి వెళ్ళారు జనార్దన్ గారు, అందుకని తడిసిపోతారని మీరు బయలుదేరండి అని చెప్పారు. ఇక్కడి నుంచి గిరిదేవత, వనదేవత, తిరుమల కొండ మీద ఉండేది గిరిదేవత, కొండ మీద ఉన్నాడు అది గిరి, సప్తగిరి, ఇది వనదేవత. కాబట్టి ఇక్కడి నుంచి అడవి నుంచి పర్వతం వరకు వెళ్తాం. ఇది శివాలయం, అది వైష్ణవాలయం. దానికి సరిగ్గా సరిపోయినందువల్ల దీన్ని ఎంచుకుని ఇక్కడి నుంచి పాదయాత్ర ప్రారంభం చేస్తున్నాం. అందువల్ల నడిచేది నేను ఒక్కడినైనా అంటే నాతోటి ఇంకా చాలామంది ఉన్నా. ఇది విజయవంతం కావాలంటే అనేక జట్లు చాలా శ్రద్ధగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈరోజు రేపు ఈ మండలంలో చాలా విశేషంగా పెట్టుకున్నాం. ఏ మండలం ఇది? ఎర్రావారిపాలెం. ఈ ఎర్రావారిపాలెం మండలంలో ప్రతి పంచాయతీలో ప్రతి ఉపగ్రామము హ్యామ్లెట్ కూడా పెట్టుకున్నాం. కరపత్రం చూడండి, ఒకరోజు పద్దెనిమిది హ్యామ్లెట్స్ ఉన్నాయి. పద్దెనిమిది గ్రామాలకు వెళ్ళాలి నేను ఒక్కరోజు. రేపు ఒక్కరోజు ఎనిమిది వెళ్ళాలి. ఎందుకు పెట్టుకున్నా అంటే పదిహేను రోజులు. ఈ పదిహేను రోజులు ఈ మండలంలో తిరుగుతూ తిరుగుతూ తర్వాత మండలాలు, తర్వాత జిల్లాకి సంబంధించింది ప్లాన్ చేసుకోవాలి. వాళ్ళు పిలుచుకొని కూర్చోబెట్టుకొని దాని రూట్ మ్యాప్ ఇచ్చేసి కరపత్రం వేసుకోవాలి. అట్లా ఇక్కడిక్కడే ఇక్కడిక్కడే తిరుగుతూ వాళ్ళు పిలుచుకొని మాట్లాడుకోవటం కొరకు ఈ మండలం, ఇంకా ఒకటి రెండు మండలాలు కూడా అట్లా చేయాల్సి వస్తే చేస్తాం. ఆ తర్వాత ఇంకా బాట పట్టేస్తాం. అందువల్ల ఈ కార్యక్రమం ఇందుకోసం చేస్తున్నాం. కాబట్టి తర్వాత మరలా డెక్కలి దేవుని వెల్లంపల్లి నుంచి రథయాత్ర చేసినప్పుడు వెయ్యి గ్రామాలు తిరిగాం. అప్పుడు రథయాత్ర మన పున్నారావు గారు ఉన్నారు ఇక్కడ, వెళ్ళిపోయారా? ఇది కూడా మన ఏర్పేడు వాళ్ళు కావచ్చు, తర్వాత వెంకటగిరి శాసనసభ్యులు కావచ్చు, ఇంకా అక్కడ మన ముత్తుకూరు మండలం, ఉదయగిరి మండలం, అక్కడంతా మన వాళ్ళు సురేష్ రెడ్డి గారు, ఇంకా వాళ్ళందరూ కూడా అప్పుడు సహకరించారు. నెల్లూరు జిల్లా, అప్పుడున్న చిత్తూరు జిల్లాలో ప్రధానంగా చేశాం. అప్పుడు కూడా ఎనిమిది వేల మంది వచ్చారు. ఇస్కాన్ ఎదురుగా ఉండే టీటీడీ అక్కడ శ్రీనివాస కళ్యాణం చేసాం, ఎనిమిది వేల మంది వచ్చారు. ఇప్పుడు కూడా ఈ ఏడు మాసాల పాటు పాదయాత్ర చేసి తిరిగి మళ్ళా తిరుపతి చేరినప్పటికీ ఈ పద్నాలుగు జిల్లాలు కాకుండా ఇటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ కలిపి చైతన్యవంతమైన హిందూ సమాజం ఇప్పుడు ఉంది. కాబట్టి మరోసారి తిరుపతిలో లక్ష మంది హిందువులతోటి మరొక శంఖారావం జరగాలి. ఇక్కడ రెండు శంఖాలు మోగుతుండే పొద్దుటి నుంచి, ఒక తాత ఒక మనవడు. ఆ శంఖారావం అర్థమైందా? ఆ శంఖం తరతరాలుగా మోగుతూ ఉండాల్సిందే. విజయవాడలో శంఖం మోగాల్సిందే, తిరుపతిలో కూడా మోగాల్సిందే. కాబట్టి మరో శంఖారావానికి ఇక్కడ అడుగు ముందుకేస్తున్నాం. కాబట్టి సమయము పగలే వెలుతురు ఉండగా నడవాలన్నది కొంత ఇబ్బంది కూడా ఉంటుంది చీకటి పెడితే అడవి మార్గంలో, అది కూడా చెప్పారు. అందువల్ల తొందరగా వెళ్ళిపోదాం. రెండోది, కొద్ది దూరం నడవండి, కొద్ది దూరం నాలుగు అడుగులేసి ఆ తర్వాత ఎవరెవరి గమ్యస్థానాలకు వాళ్ళు వెళ్ళొచ్చు. ఆ పక్క ఊరు అక్కడి నుంచి తొమ్మిదిన్నర కిలోమీటర్లు నడవాలి. ఇప్పుడు అక్కడ దాకా వచ్చేవారు ఉంటారు, వాళ్ళందరూ కొనసాగ నాతోటి వస్తారు. మిగతా వాళ్ళు కొద్దిగా అలా నాలుగు అడుగులు వేసేసి ప్రారంభం చేసి బయలుదేరొచ్చు. సురేష్ రెడ్డి గారు రెండు మాటలు చెప్తే పూర్తి చేస్తాం, అంతేనా? అంతే. రవికిషోర్ కూడా సర్దుకుంటే అయిపోయా, వాన వస్తున్నది పోతే.
ధర్మాచార్యుల ముందు మేము మాట్లాడకూడదు సార్, మీరు చెప్పింది మేము వినడమే.
మేము చాలా కాలం నుంచి మిత్రులు అండి. ఎవరు ఏమన్నారు? ఆ గుడి లేని ఊరు, ఒక ఊరు ఉంటే ఆ ఊర్లో ఈరోజే ఎవరు ప్రవీణ్ రెడ్డి గారు అండి ఎక్కడ?